Hello, welcome to Maatho Prayanam. ఈరోజు మేము ఒషావాలో ఉన్న NEB'S ఫన్ వరల్డ్కి వచ్చాము. ఆ, ఇది వచ్చేసి ఇక్కడ మీరు ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లోనే మీకు ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ డిఫరెంట్ ప్యాకేజెస్ ఇక్కడ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. సో ఇక్కడ ఆ, ఈ NEB'S ఫన్ వరల్డ్లో ఏమేమి ఉన్నాయంటే బౌలింగ్, తర్వాత బంపర్ కార్స్, తర్వాత రోలర్ కోస్టర్ రైడ్, తర్వాత ఆ, ఇంకా కిడ్స్ ప్లే ఏరియా, తర్వాత ఇంకా చాలా రైడ్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ నేను నెక్స్ట్ క్లిప్స్లో చూపిస్తాను, ఓకేనా? నేను కిడ్స్ ప్లే ఏరియా అని చెప్పేసి అన్నాను కదా, ఇదే అది. సో ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ, తర్వాత మా ఫ్రెండ్స్ అంతా అక్కడ కూర్చున్నారు, చూపిస్తాను. అక్కడ అక్కడ కూర్చోడానికి ప్లేస్ ఉంది. సో నేను ఇప్పుడు ఈ NEB'S ఫన్ వరల్డ్ది కంప్లీట్ వీడియో చూపిస్తున్నాను అనమాట. అక్కడ ఒక చోట నిల్చొని. సో కంప్లీట్ వ్యూ చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో తెలుస్తుంది. సో ఇక్కడ టేబుల్స్ ఉన్నాయి కదా, ఈ టేబుల్స్ని బుక్ చేసుకొని బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవచ్చు. మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది బర్త్డే పార్టీస్ని చేసుకున్నారు. సో ఈ కిడ్స్ ప్లే ఏరియా వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే నేను వేరే కిడ్స్ ప్లే ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా ఉండిందన్నమాట. సో ఇక్కడ ఇది ఆ, ఇంకోటి ఏంటంటే ఈ కిడ్స్ ప్లే ఏరియా చాలా పెద్దగా కూడా ఉంది. సో లోపలంతా సాఫ్ట్ మెటీరియల్, సో కింద పడ్డా కూడా ఏం కాదు. సో చాలా బాగుందన్నమాట అది. నేను గోల్ఫ్ కోర్స్ అని చెప్పేసి అన్నాను కదా, ఇదే అనమాట ఇది. కొంతసేపు తర్వాత వెళ్ళి ఆడాము మేము. కిడ్స్ కిడ్స్ ప్లే ఏరియాలో ఆడుకున్న తర్వాత ఇక్కడికి వెళ్ళి ఆడాము, చూపిస్తాను నేను మీకు అది. ఇది వచ్చేసి చిన్న కార్ రైడ్, ఇది వచ్చేసి కార్ రేసింగ్ అనమాట. సో ఇక్కడ స్క్రీన్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో మన సో కార్ రేసింగ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఇక్కడ పిల్లలకి. నేను బంపర్ కార్స్ తర్వాత రోలర్ కోస్టర్ రైడ్ అని చెప్పేసి అన్నాను కదా, అది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ గోల్ఫ్ కోర్స్కి వెళ్ళి చూద్దాం. సో గోల్ఫ్ కోర్స్ నుంచి కంప్లీట్ వ్యూ చూడండి ఎంత బాగుంది ఇది.
సో ఇప్పుడు గోల్ఫ్ కోర్స్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎట్లా బుక్ చేసుకోవాలని చెప్పేసి చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న స్క్రీన్ ఉంటుంది. ఇక్కడ అన్ని మన డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి కార్డ్ని ట్యాప్ చేయాలి. తర్వాత ఇక్కడ బ్యాట్స్ వచ్చేసి డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయన్నమాట. సో పెద్దవాళ్ళకి పెద్దవి, చిన్నపిల్లలకి చిన్నవి. సో అవి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కోర్ట్స్ వచ్చేసి చాలా డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయన్నమాట. సో అన్నిట్లోనూ ఆడొచ్చు. సో మేము తీసుకొని అందరూ ఆడామన్నమాట. చూపిస్తాను ఆ క్లిప్స్ అన్ని తర్వాత. తర్వాత రోలర్ కోస్టర్ రైడ్, తర్వాత బంపర్ కార్స్ అని చెప్పేసి అన్నాను కదా, అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, చూపిస్తాను నేను మీకు అది. సో ఇక్కడ ఉంది కదా, ఇదే రోలర్ కోస్టర్ రైడ్. ఇక్కడ ఓవరాల్గా ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ వేయిస్తారు, చాలా బాగుంది ఇది. సో ఆ క్లిప్స్ కూడా తర్వాత చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బంపర్ కార్స్ అని చెప్పేసి ఉంది చూడండి రైట్ సైడ్లో, ఇది కూడా చాలా బాగుంది. సో తర్వాత ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇక్కడ గోల్ఫ్ కోర్ట్స్ చూడండి, అంత డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. సో పైనుంచి మంచి వ్యూ ఉందన్నమాట. సో పిల్లలు ఇక్కడ కిడ్స్ ప్లే ఏరియాలో ఆడుకుంటున్నారు. సో ఇక్కడ వీళ్ళు పిల్లలు ఆడుకున్న తర్వాత మేము గోల్ఫ్ కోర్ట్స్కి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు ఇంకా ఆడుతూనే ఉన్నారు. ఇక్కడ పిల్లలు కిడ్స్ ప్లే ఏరియాలో చాలాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత బాగా టైర్డ్గా ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మేము గోల్ఫ్ కోర్ట్స్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాము. సో ఇప్పుడు వెళ్తూ ఉన్నాం అనమాట.
నేను తెస్తాను, మీరు వెళ్ళండి.
సో ఇక్కడ గోల్ఫ్ ఆడడానికి టికెట్స్ తీసుకున్నాము. పిల్లలు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన బ్యాట్ కలర్స్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ పిల్లలకి చూపిస్తున్నారు ఎట్లా కొట్టాలని చెప్పేసి. సో నేను కూడా ఎప్పుడు ఆడలేదు రియల్గా, ఇది జస్ట్ టీవీలో చూసి చెప్పడమే. సో స్టార్టింగ్లో ప్రాపర్ గోల్ఫ్గా ఆడాము, ఆడడానికి ట్రై చేసాము. బట్ వెళ్తూ వెళ్తూ దాన్ని క్రికెట్ లాగా ఆడామన్నమాట.
ನಾನು ವಿಡಿಯೋ ಮಾಡಲಿಲ್ಲ ಆಗ.
సో ఇక్కడ అందరూ ఆ హోల్లో కొట్టడానికి ఎన్ని షాట్స్ తీసుకుంటారని చెప్పేసి పెట్టుకున్నాము. సో వీడు చూడండి, ఇంకా ఆల్మోస్ట్ ఆ గోల్ఫ్ హోల్ దగ్గర వచ్చింది. ఈ లాస్ట్ షాట్ ఎన్నిసార్లు కొట్టాడని చెప్పేసి కొడుతూనే ఉన్నాడు, పడట్లేదు పాపం అది.
ಆ.
ఇక్కడ బాల్ హోల్ దగ్గరికి వచ్చాక కొంచెం స్లోగా కొట్టమని చెప్పేసి అన్నాము పిల్లలకి. ఇక్కడ చింటూ చూడండి, అసలు టచ్ కూడా చేయట్లేదు, అంత స్లోగా కొట్టడానికి ట్రై చేస్తున్నాడు.
ಏಯ್.
నెక్స్ట్ వచ్చేసి అమ్ము టర్న్, ఎన్ని షాట్స్లో కొడుతుందో చూద్దాం. మేమందరూ త్రీ షాట్స్ లేదా ఫోర్ షాట్స్లో కొట్టామన్నమాట హోల్లోకి. ఇక్కడ సురేంద్ర మాత్రం సింగిల్ షాట్లో కొట్టేశాడు హోల్లో.
ಏ, ವೆಯ್ಟ್ ಮಾಡು ರಿಷಬ್, ರಿಷಬ್, ಸ್ಲೋ ಸ್ಲೋ.
చూడండి మీరే ఆ బ్లూ కలర్ బాల్.
నెక్స్ట్ జేకే ఎన్ని షాట్స్లో కొడతాడో చూద్దాం.
ఏ ఏ
నెక్స్ట్ వచ్చేసి నేత్ర ఎన్ని షాట్స్లో కొడుతుందో చూద్దాం.
Chintu wait wait. Netra third shot. Three shots Netra.
Next Jayashree గారు ఎన్ని షాట్లో కొడతారో చూద్దాం.
Oh two shots, one more one more.
ಅಮ್ಮ ಇಬ್ರಲ್ಲಿ ನಿಂತ್ಕೊಳ್ರಿ ಒಂದ್ ನಿಮಿಷ, ಆ ಗೋಡೆ ಹತ್ರ ಆ ಕಡೆ.
చాలాసేపు గోల్ఫ్ ఆడిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ రైడ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి అమ్మో వెళ్ళలేదు, భయపడింది వెళ్ళడానికి. సో ఇక్కడ Rishabh and చింటూనే వెళ్ళారు.
Hi Buchi Buchi hey Rishabh hey.
ఇంకా మిగిలిన క్లిప్స్ అనేవి నేను పార్ట్ టూలో పెడతాను, ఓకేనా? Thanks for watching this video. Take care, bye bye, see you.
Ride. If you need any assistance, please ask an attendant. Thank you for riding Kronos and enjoy the rest of your stay at NEB'S Fun World.